మీకు తోచిన విధంగా ఫైనాన్షియల్గా కూడా కాంట్రిబ్యూట్ చేయండి. అది 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, ఎంతైనా కానీ మీరు చేయండి. అది మీరు చేసి మీకు వెరీ సింపుల్గా దీన్ని గూగుల్లో మీరు కానీ సెర్చ్కి వెళ్తే tdpforandhra.com ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడి నుంచి మీరు పార్టీకి కాంట్రిబ్యూట్ చేసే అవకాశం వస్తుంది. అది కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత పార్టీ కూడా మీకు ఆటోమేటిక్గా రిసిప్ట్ ఇస్తాం. మా బుక్స్లో కానీ పార్టీ అకౌంట్లో కానీ మీరు డోనర్స్గా ఉంటారు. ఆ గుర్తింపు కానీ ఆ కృతజ్ఞతాభావంతో మీరు ఎప్పుడు వచ్చినా మీకు గౌరవం ఇవ్వడం కానీ, తర్వాత పార్టీకి కూడా మీరు చేసిన పనికి ఏ విధంగా ఉపయోగపడాలనో ప్రజలకు ఉపయోగపడడం కానీ ఈ రెండు చేస్తాం. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అందరినీ, ప్రజలందరినీ మీరు డొనేట్ చేయండి. ఈ ఫండ్స్ విషయంలో కూడా ప్రమోట్ చేయండి. ఒక స్పాన్సర్ ఇంకొక స్పాన్సర్ని, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మీరు చెప్పండి. చెప్పి ఎక్కడికక్కడ మీరు కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎన్ఆర్ఐస్కి కూడా ఆల్ ప్రికాషన్స్ తీసుకున్నాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.